మీరు చా మీరు చాలా ప్రజాస్వామ్యంగా ఉంటారు కదా, నో అని ఎందుకంత భయపడుతున్నారు? ఓపికగా ఉండండి, ప్లీజ్ వెయిట్. మీరు చాలా డెమోక్రటిక్ అని చెప్పుకున్నారు కదా ఇప్పటిదాకా. డెమోక్రసీ మాటల్లో కాదు చేతల్లో కనబడాలి. Please wait. Speaker sir,
వాళ్ళిద్దరే కాదు, ఇంకా సభ్యులు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు పదే పదే మాట్లాడుతూనే ఉన్నారు కదా అధ్యక్ష. మిగతా వాళ్ళకు కూడా ఏం అవకాశం పాపం. ఫ్లోర్ లీడర్ ఇవ్వలేదు, ప్రసంగానికి కూడా ఇతరులకు ఇవ్వలేదు. అనుభవజ్ఞులు అయిన ఉన్నారు పాపం. కడియం శ్రీహరి గారు చూసి చూసి అవకాశం రాక లేచి బయటికి వెళ్ళిపోయినట్టున్నారు. దయచేసి మీరు దానికి రీజనబుల్గా ఏదైనా ఉంటే మిగతా సభ్యులకు కూడా అవకాశం ఇవ్వండి అధ్యక్ష. మీరు.
వద్దా? ఉం? ప్ర ప్రతి పార్టీ సభ్యుడికి ఒక్కరికి క్లారిఫికేషన్ కోసం అవకాశం ఇవ్వడం జరిగింది. అదే చదువు అదే అదే చదువుతున్నాను నేను. అదే చదువుతున్నాను అదే చదువుతున్నాను. మీరు మాటికి ముందు మీరు క్లారిఫికేషన్ ఒక ఒక ప్రతి సబ్ ప్రతి పార్టీ సభ్యుడికి ఒక్కరికి క్లారిఫికేషన్ అవకాశం ఇవ్వడం జరుగుతున్నది. దయచేసి క్లారిఫికేషన్ మాత్రమే అడగండి, స్పీచ్లు ఇవ్వద్దు. క్లారిఫికేషన్ మాట్లాడవలసిన బాధ్యత కేటీ శ్రీ శ్రీ ktr పైన ఉన్నది. ktr గారు ఇవ్వండి, మీరు మీరు ఇవ్వండి. ktr గారు మీరు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మీరు మాట్లాడినాక శ్రీధర్ బాబు మాట్లాడలేదా? మీరిద్దరు తీసుకోలేదా? మీరిద్దరే మీరిద్దరు భట్టి గారు శ్రీధర్ బాబు గారు, మీరు ఐదుగురున్నా ఐదుగురున్నా మీ ఇద్దరికి ఇచ్చాం, ఐదుగురున్నా ఇద్దరికి ఇచ్చాం.
Speaker sir, general convention of the house sir, ఎవరైతే ఈ ధన్యవాద తీర్మానంపై మాట్లాడతారో వారికి క్లారిఫికేషన్ ఇస్తారు. ఆగండి ఆగండి సార్, ఆగండి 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 sir. Sir speaker sir, it is your discretion sir. If clarification పైన వారు ఒక నిమిషం మాట్లాడితే సబ్జెక్ట్ పైన మీ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. If is goes out of out of the context, please take a conscious decision.
గ- గ- గౌ- గౌరవ సభ్యుని నేను కోరుతున్నా, క్లారిఫికేషన్ ఇస్తేనే మాట్లాడండి, వేరంటే మైక్ మాత్రం ఇది చేసేస్తాను. ప్లీజ్ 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 మీరు కూర్చోండి.
ఓ గౌరవనీయులు స్పీకర్ గారు, మీరంటే మాకు చాలా గౌరవము. సభా రికార్డులు ఒకసారి వెరిఫై చేయండి. Please verify the records of this house. ఆ రోజు ఐదుగురు శాసనసభ్యులే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్న భట్టి గారు గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడినాక మళ్ళీ శ్రీధర్ బాబు గారు లేచి మైక్ అడిగితే కూడా క్లారిఫికేషన్లో పది పది నిమిషాలు శ్రీధర్ బాబు గారికి ఇచ్చాం. అంటే ఆ రోజు నేను కూడా శాసనసభ వ్యవహారాల మంత్రిగా పనిచేశాను, వారు కూడా పనిచేసినారు. We are so democratic, we are so democratic. ఐదుగురు సభ్యులున్న భట్టి గారు గంటన్నర మాట్లాడినరు. తర్వాత శ్రీధర్ బాబు గారు పది నిమిషాలు మాట్లాడితే కూడా క్లారిఫికేషన్లో సమయం ఇచ్చినటువంటి నేపథ్యం ఈ సభకున్నది. అయితే ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారు మేము చాలా ప్రజాస్వామ్యము, మేమేదో ఇనుప గోడలు పలగొట్టినాము, మేము ప్రతిపక్షాలకు ఎంత టైం అయినా ఇస్తామని మాట్లాడిండ్రు. ఇప్పుడు మాటలు మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటని పరిస్థితి. ఇది మొదటి సభ, మొదటి గవర్నర్ ప్రసంగము. ఇప్పుడే మీరు మా గొంతు నొక్కితే ఇక రేపు మాత్రం మీరు మాకు ఎట్లా న్యాయం చేస్తారని భావించాలి అధ్యక్ష.
క్లా క్లా క్లా
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చాలా విషయాలను స్లీపింగ్ రిమార్క్స్ చేశారు.
గౌ
నేను మధ్యలో లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తిన, క్లారిఫికేషన్ అడిగే ప్రయత్నం చేసిన.
గౌ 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 గౌరవ సభ్యునికి క్లారిఫికేషన్ కోసము సమయం
మీరేమన్నారు? ముఖ్యమంత్రి గారు సభానాయకుడు మాట్లాడిన తర్వాత మీకు క్లారిఫికేషన్కు ఎంత సమయమైనా ఇస్తాము అన్నారు. మీరు నేను అప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తితే కూడా మీరు కనీసం మా వైపు చూడకుండా వారు అయిపోయిన తర్వాత ఇస్తా అన్నారు. So he made lot of sleeping remarks. So I need to clarify, I need to set right the records.
క్లారి
నేను వారిలాగా స్లీపింగ్ రిమార్క్స్ చేయదలుచుకోలేదు. మేము వారికి హుందాతనం లేకపోయినా, సభానాయకుడిగా వారు హుందాగా ఉండకపోయినా, ఒక సీనియర్ శాసనసభ్యుడిగా ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి సభలో ఉన్న ఒక సభ్యుడిగా మేము బాధ్యతగానే మాట్లాడతాము.
క్లారిఫికేషన్ ప్లీజ్.
సభ యొక్క రికార్డును మేము సెటరైట్ చేసే ప్రయత్నం చేస్తే తప్ప వారిలాగా నేను రిమార్క్స్ చేయదలుచుకోలేదు. దయచేసి, ఎందుకంటే వారు గంటన్నర సేపట్లో మా పార్టీ మీద, మా పాలన మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడింది కనుక మినిమం పదిహేను నిమిషాల సమయం ఇవ్వాలని మిమ్మల్ని కోరుతూ I'm starting. అధ్యక్ష, నువ్వు ఎంత లేచినా నీకు మంత్రి పదవి రాదులే అన్న. గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అన్న ప్లీజ్, కోమటిరెడ్డి రాజగోపాల్ అన్న జర దయనే.
ప్లీజ్ ప్లీజ్ దయా, మీ దయా అన్న నేను చెంచాను లేదు అన్న. ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ వారి ప్రసంగం నేను చాలా జాగ్రత్తగా కూర్చొని విన్నాను అధ్యక్ష. వారు ఇంకా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినట్టుగా భావించడం లేదు. వారి ప్రసంగ తీరు కానీ ఈ సభ వారు నడుపుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఇంకా ఆయన ప్రతిపక్షంలో ఉన్నట్టు, ఒక పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నట్టు, ఒక స్లీపింగ్ రిమార్క్స్, ఎలక్షన్ స్పీచ్ తరహాలో వారు మాట్లాడుతూ ఉన్నారు. బాధ్యతాయుతంగా మాట్లాడతారేమో, వారు మారుతారేమోనని నేను భావించాను. కానీ వారి ప్రసంగం అంతా కూడా ఒక ప్రతిపక్షంలో ఆ రోజు ఎట్లయితే గోబెల్స్ ప్రచారం చేస్తూ ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైద్దన్న రీతిలో గతంలో వ్యవహరించారో, ఇవాళ సభానాయకుడు కూడా అదే తీరును వారు ప్రదర్శించడం ఇది దురదృష్టకరం. ఈ సభకు ఆయనకు మంచిది కాదని నేను హితవు పలుకుతా ఉన్నాను. ఇకపోతే అధ్యక్ష, వారు కుటుంబ పాలన గురించి ప్రారంభించారు. వెనకటికి ఎవడో గొంగళ్ళ కూర్చొని ఇంటికెళ్ళేరిండట. ఇవాళ వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది. అసలు మీ పార్టీ నెహ్రూ గారు, సోనియా గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు చనిపోతే ఒక N R I Italy Italy Italy
Speaker sir, oh speaker sir, speaker sir,
గౌరవ శాసనసభ్యులకు క్లారిఫికేషన్ మాత్రమే ఇవ్వండి. చర్చ చర్చకు అవకాశం కలిగేయకండి.
అధ్యక్ష.
చర్చకు అవకాశం కలిగించకండి.
అధ్యక్ష
క్లారిఫికేషన్ ఇవ్వండి. No, please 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 మీరు వెళ్ళండి. Please take your seat. Please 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 please
అధ్య- అధ్యక్ష క్లారిఫికేషన్ అంటే ఓ- ఓ- అధ్యక్ష క్లారిఫికేషన్ అంటే ధన్యవాదాలు చెప్పినటువంటి గౌరవ సభ్యులు వారు తృప్తి పడకపోతే తిరిగి మరి వారు ఏమన్నా ఒకటి రెండు ప్రశ్నలు అడిగితే మళ్ళీ ఏమైనా సమాధానం చెప్పడానికి సభానాయకులు గారికి ఆలోచన ఉంటుంది. మాట్లాడింది ఏమి ktr గారు, హరీష్ రావు గారు లేచి నేను క్లారిఫికేషన్ అంటే ఎట్లా అధ్యక్ష? హరీష్ రావు గారు లేచి మళ్ళీ మాట్లాడటం అంటే ఇంకో రెండో ప్రశ్న అడగటం, అది ఇంకో క్వశ్చన్ కిందకి వస్తుంది తప్ప అది క్లారిఫికేషన్ కిందకి రాదు. క్లారిఫికేషన్ అంటే ktr గారే మాట్లాడాలి. దయచేసి పోనీ స- సభా వ్యవహారాల మంత్రి గారు సరే ఒక నిమిషం హరీష్ రావు గారు మాట్లాడతారు క్లారిఫికేషన్ అని అడిగినప్పుడు వారు క్లారిఫికేషన్లోకి పోవాలి. కానీ జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి చరిత్రలోకి వెళ్తే మేము చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంటుంది. దయచేసి అది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ktr గారు క్లారిఫికేషన్ ఏమైనా ఉంటే ఒకటి రెండు అడిగి ముగించవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
గౌ మీరు మీరు ఇవ్వండి.
భట్టి గారు, I have lot of respect for you. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఐదుగురు సభ్యులున్నా మీరు గంటన్నర మాట్లాడినా బెల్లు కొట్టలే స్పీకర్ గారు. అంత డెమోక్రటిక్గా మేమున్నాం. ఇక్కడ మీరేమో మాటలేమో డెమోక్రసీ, చేతలేమో నిరంకుశత్వం. మీరు మా గొంతు ఎందుకు నొక్కుతున్నారండి? ఎందుకంత భయపడుతున్నారు? మీరు నిజంగా మేము మాట్లాడిన దానికి సమాధానం చెప్పండి. మీ దగ్గర సమాధానం ఉంటే. మీరు మాట్లాడినప్పుడు మేము విన్నాం ఓపికగా, మా మాట వినండి, సమాధానం చెప్పండి. మీరు అన్నారు కదా రాత్రి పన్నెండు దాకా కూర్చుందాం, తొందర ఏమున్నది? Come on, let us discuss. ఎందుకు భయపడుతున్నారు? గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు నా గొంతు ఎందుకు నొక్కుతున్నారు? మైక్ ఎందుకు కట్ చేస్తున్నారు? ప్లీజ్ ప్లీజ్ కొద్ది ప్లీజ్ బేర్ విత్ అస్. అధ్యక్ష, అసలు కుటుంబ నేపథ్యం కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒకరి తర్వాత ఒకరిని పెట్టుకొని వచ్చి ఇవాళ మమ్మల్ని పట్టుకొని ప్రజ మేము ప్రజల నుంచి ప్రజాస్వామ్యంగా ఎన్నికై వచ్చినాం అధ్యక్ష. ఇవాళ మీరు మా మమ్మల్ని గురించి ఈ రకంగా మాట్లాడడం అనేటువంటిది కేవలం మా మీద ఒక ఆరోపణలు చేసే ఉద్దేశమే తప్ప ఇందులో సదుద్దేశం లేదు. ముఖ్యంగా అధ్యక్ష, అసలు మీ చరిత్ర ఎవరికి తెలియదు? మన తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశ ప్రధానమంత్రిగా చనిపోతే కనీసం చూడడానికి కూడా పోనటువంటి పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. మీ సోనియా గాంధీ గారు కానీ PV
Sir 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 పా sir objection sir sir.
చర్చకు దారి తీయకండి, క్లారిఫికేషన్ అడగండి. మీరు చ- మీ- మీ- మీకు అవకాశం కలిగి మీ మీకు అవకాశం కలిగించిన క్లారిఫికేషన్ కోసం క్లారిఫికేషన్ మా- క్లారిఫికేషన్ అడగండి ప్లీజ్. మీరు క్లారిఫికేషన్ అడగండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. కూర్చోండి, కూర్చోండి please.
Speaker sir, speaker sir, మీరు ఆ చిట్టీలు విప్పు గారు చిట్టి తెస్తున్నారు గొంతు కట్ చేయమని, ఇంకేం మైక్ కట్ చేయమని, అర్థమైతలేదా? సెక్రటరీ గారు చెవిలో చెప్తుండు, విప్పు గారు చిట్టి తెస్తుండు, మా గొంతు కట్ చేయండి, మైక్ కట్ చేయండి, హరీష్ రావును మాట్లాడియకూరికి, ఇంతే కదా. ఇక ఇది మీ ప్రజాస్వామ్యం. మీ ప్రజాస్వామ్యం ఏ పాటిదో అర్థమైతలేదా ఏమి? అధ్యక్ష, ఆ రోజు పివి నరసింహారావు గారు చనిపోతే కనీసం ఈ దేశ ప్రధానమంత్రిగా పనిచేసిన మన తెలుగు బిడ్డ గుంటెడు జాగ కూడా అయ్యనటువంటి చరిత్ర మీ కాంగ్రెస్.
సార్ సార్ అధ్యక్ష, ఇది మరీ అన్యాయం. వారికి గౌరవ సభ్యులు, సీనియర్ సభ్యులని వారికి క్లారిఫికేషన్ కోసం మైక్ ఇస్తే రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు విజ్ఞప్తి చేశాం.
డిప్యూటీ సీఎం గారు,
వారు చేసి సభా వ్యవహారాల మంత్రి చేశారు, నేను చేశాను. క్లారిఫికేషన్ ఏదైనా ఉంటే అడగండి అన్నాం, అది వదిలిపెట్టారు. రెండు సార్లు ఇస్తే రెండోసారి ఎక్కడికో పోయారు, మూడోసారి పివి నరసింహారావు గారి దగ్గర పోయారు. దయచేసి this is not correct అధ్యక్ష.
మీ- మీరు చాలా సీనియర్ సభ్యులు.
నేనేమంటే క్లారిఫికేషన్ సంబంధించి ఏదైనా అడిగేది ఉంటే ఒకటి అడగండి, దాంతో ముగించండి. ఎక్కడికో మాత్రం పోవటం కరెక్ట్ కాదు.
మీ మీరు చాలా సీనియర్ సభ్యులు, క్లారిఫికేషన్కు రండి.
సార్, ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారు ఎక్కడ ప్రసంగం రాసిండ్రో ఓపిక్గా ఆరు పేజీలు రాసుకున్నా. ఆయన ఎక్కడ స్టార్ట్ చేసిండో నేను అక్కడనే స్టార్ట్ చేసిన. వన్ బై వన్ వారు చెప్పిన ప్రతిదానికి నేను క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నా, క్లారిఫికేషన్ అడగదలుచుకున్నా, క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నా. వారు మా మీద చేసిన ఆరోపణలకు మేము సమాధానం చెప్పాలి. వారు కొన్ని తప్పుడు విషయాలు చెప్పిండ్రు, దాన్ని సభ రికార్డులు సెటరైట్ చేయాలి. కొన్ని విషయాలు వారిని స్పష్టత అడగాల్సిన అవసరం ఉంది. వారు స్టార్ట్ చేసింది మా మీద స్లీపింగ్ రిమార్క్స్తో స్టార్ట్ చేసింది కనుక నేను కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయింది అధ్యక్ష. దయచేసి ఒక పదిహేను నిమిషాలు నా మైక్ కట్ చేయకండి. వారికి ఓపిక ఉంది. ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పిండు, ఇది ప్రజాస్వామ్యము, ఎంతసేపు అన్న వాళ్ళు మాట్లాడని అన్నాడు, వాళ్ళని ఇక్కడి నుంచి పోనీ అన్నాడు. నేను కూడా ఆయన ఇక్కడి నుంచి పోనీయదలుచుకోలేదు. వాళ్ళు కూడా నా మాట వినాల్సిందే, వాళ్ళు కూడా ఇక్కడ కూర్చోవాల్సిందే. వాళ్ళ మాటల్లో నిజం ఉంటే, నిజాయితీ ఉంటే నా మైక్ కట్ చేయకుండా వినాలని కోరుతా ఉన్నా. మైక్ కట్ చేస్తే ప్రజలు గమనిస్తారు, వీళ్ళ అన్ని మాటలే వీళ్ళ చేతల్లో లేవు. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో ఈ కాంగ్రెస్ పార్టీ పాలన మాటల్లో నిజమంతుందని ప్రజలు అనుకునే అవకాశం ఉంది. సో అందువల్ల పదిహేను నిమిషాలు నా మైక్ కట్ చేయొద్దు. నా మాటలు వాళ్ళకి నిజాయితీ ఉంటే, వాళ్ళు చెప్పిన మాటలు నిజమైతే ఓపికగా వినమని చెప్పండి అధ్యక్ష. Let me start, don't interrupt me. మీరు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మేము విన్నాం, మీరు రాసుకున్నా, నేను ఎనిమిది పేజీలు రాసుకున్నా, ఓపిక్గా పెన్ను బట్టి రాసుకున్నా. మీరు రాసుకోండి, మళ్ళీ నాకు సమాధానం చెప్పండి, మీరు సమాధానం చెప్పండి నాకు అధ్యక్ష.
ఇయ్యాలనా?
అయితే అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీ చరిత్ర, నేపథ్యం, కుటుంబం, ఇవాళ పివి నరసింహారావు గారిని అవమానపరిచినటువంటి చరిత్ర మన అంజే
This is not correct. I'm sorry, I'm sorry sir, sir, sir.
మ- మ- Please మ- మల్
ఇది సే మీరు క్లారిఫికేషన్ పెట్టి పివి నరసింహ గారి దగ్గర పోతారు, లేకపోతే నెహ్రూ గారి దగ్గర పోతారు. ఎన్ని సంవత్సరాలు పోతారండి పివి గారి దగ్గరికి? ఎన్ని సంవత్సరాలు పోతారు నెహ్రూ గారి దగ్గరికి? చెప్పి చెప్పి పది సంవత్సరాలు అయిపోయా. చాలండి, చాలు.
చదివాలా? ఆ? దే నే- నేను నే- మీ మీ మీదున్న గౌరవంతోనే సీనియర్ శాసనసభ్యులు కాబట్టి క్లారిఫికేషన్ అడుగుతారని మీకు మైక్ ఇచ్చిన నేను. మీ మీకు అస్సలు మీకు ఎవరైతే ఫస్ట్ నుంచి క్లారిఫికేషన్స్ అడుగుతున్నారో శ్రీ కేటీ రామారావు గారికి నేను ఇవ్వాలి. కానీ మీరు అడిగినారు సీనియర్ శాసనసభ్యులని మీకు ఇస్తే మీరు సభను సభ సభను చర్చ దిక్కుపోయేటట్టు.
స్పీకర్ సార్, ఒక నిమిషం, నేను సబ్జెక్ట్లో.
మీ క్లారిఫికేషన్ ఇస్తాను. సెక్రటరీ గారు సీనియరు అని అడగండి. ఎప్పుడైనా చరిత్రలో ప్రధాన ప్రతిపక్షానికి గవర్నర్ ప్రసంగం మీద ఎప్పుడు ఇద్దరు సభ్యులకు అవకాశం ఇచ్చిన ఈ సభ యొక్క సాంప్రదాయం ఉంది. ఫస్ట్ టైం ఫస్ట్ టైం మీరు ఈ సభలో ఒకరే మాట్లాడాలని చెప్పి కొత్త సాంప్రదాయం తెచ్చినారు. గతంలో ఎప్పుడైనా ప్రధాన ప్రతిపక్షం నుంచి ఐదుగురు సభ్యులున్న కాంగ్రెస్ పార్టీకి కూడా ఇద్దరికి మాట్లాడే అవకాశం మేము ఇచ్చాం. ఇవాళ ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులున్న మాకు ఈ సభలో మీరు అవకాశం ఇవ్వమంటే మేము ప్రొటెస్ట్ చెప్తాం. మరి మాట్లాడమంటే మాట్లాడితే అధ్యక్ష, మాట్లాడడానికి మీకు మైక్ ఇయ్యము, మీ గొంతు నొక్కుతాము అని కాంగ్రెస్ పార్టీ మొదటి రోజే నిర్ణయించుకుంటే మరి నాకు ప్రొటెస్ట్కి అవకాశం ఇవ్వండి. Let me protest and I will walk out from this house. మాట్లాడమంటారా, protest చెప్పమంటారా? Protest is our right.
Sir, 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 I want to clarify, sir.
Protest is our right. You cannot deny that.
I want to clarify and enlighten this house. Sir, twentieth January two thousand nineteen, discussion on motion of thanks on governor address. ఒక్కరే సార్, కొప్పుల ఈశ్వర్ గారు, అదేవిధంగా వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడారు. అదేవిధంగా నైన్టీన్ మళ్ళా మా పార్టీ నుంచి వెంకటరమణారెడ్డి గారు మాట్లాడారు అప్పుడు, ఇప్పుడు వారి పరంగా ఉన్నారు సార్. అదేవిధంగా రాజాసింగ్ గారు బీజేపీ నుంచి మాట్లాడారు, ఎంఐఎం నుంచి ఒకరు మాట్లాడారు. వాళ్ళ పార్టీ నుంచి ఆ రోజు ట్రెజరీ బెంచెస్ నుంచి ఇద్దరు మాట్లాడితే ప్రతిపక్షాన్ని నుంచి అన్ని ప్రతిపక్ష పార్టీల నుంచి ఒక్కరే మాట్లాడారు sir. I just want to enlighten the house. You know deviation కాదు. నేను గౌరవ మరి చాలా సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను. నేను ఈరోజు వారికి కూడా మనవి చేస్తా ఉన్నాను, ఎందుకంటే ఇంతకుముందు మనవి చేశాను, లీడర్ ఆఫ్ the house కౌన్సిల్లో కూడా రిప్లై ఇచ్చేది ఉంది, అందుకోసమే వారిని కోరుతా ఉన్నాను. ఇంకా మీ ఈ అనేక అంశాలు కూడా, ఎందుకంటే హౌస్ సైనడే అయితలేదు. నెక్స్ట్ రేపో ఎల్లుండో ఆవులెల్లుండో స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న తర్వాత అర్జెన్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి మీరు మీకున్న డౌట్స్ కానీ మీకున్న చెప్పొచ్చు. నేను ఏం చెప్తాను, డిఫరెంట్ డిబేట్స్లో డిఫరెంట్ డిస్కషన్స్లో పాల్గొని మీ అని చెప్పిన ముఖ్యమంత్రి గారికి సమాధానం చెప్పే విధంగా ఉంటుంది. Thank you.
There are no amendments to the motion of thanks to the address by Governor. The question is that the following motion moved by Doctor T. Rammohan Reddy and seconded by Sri Vivek Venkataswamy is before the House. That address be presented to the Governor as follows: that the members Telangana Legislative Assembly at first session are deeply grateful to the Governor for the address which she has been pleased to deliver to the members of Third Telangana Legislative Assembly on fifteen twelve twenty twenty-three. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion carried.
Now the house is adjourned to the meet again at eleven A M on Wednesday, twenty-eighth December twenty twenty-three.